Hi, hello all, welcome to my channel Bindu Gona Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? నాకు కింద కామెంట్ చేసి చెప్పేయండి. సో ఈరోజు ఈ వీడియోలో one of my most favourite sweet అయితే నేను మీకు చూపించబోతున్నాను అనమాట. అదేంటంటే రంజాన్ స్పెషల్ స్వీట్ Dum ke seviyan. చాలా అంటే చాలా ఈజీగా, క్విక్గా ఈ స్వీట్ని అయితే మనము రెడీ చేసేసుకోవచ్చు అనమాట. సో ప్రాసెస్ అయితే చూసేస్తాము. ముందుగా ఒక డీప్ కడాయిలో 2 టేబుల్ స్పూన్ గీ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇందులోకి జీడిపప్పు, ఎండు ద్రాక్షని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో మీ దగ్గర ఆల్మండ్స్, పిస్తా ఉన్నా కానీ మీరైతే యాడ్ చేసేసుకోవచ్చు. ప్రస్తుతం నా దగ్గర అయితే కాజు అండ్ అలాగే ఎండు ద్రాక్ష ఉంది కాబట్టి నేను వీటిని యాడ్ చేసేసుకున్నాను అనమాట. సో తర్వాత సేమ్ అదే కడాయిలో ఇంకా 2 స్పూన్లు గీ యాడ్ చేసుకొని సేవియాని అయితే మనము బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఆల్రెడీ ఫ్రై అయి ఉన్న సేవియానే తీసుకున్నాను కాబట్టి జస్ట్ ఒక 2 సెకండ్స్ని అయితే ఇంకొకసారి ఫ్రై అయితే చేసేసుకున్నాను అనమాట. గీలో ఫ్రై చేసుకోవాలి కాబట్టి. సో అలా మనం సేవియాని కూడా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. సో ఈ స్వీట్ నేను ఇక్కడ సేవియా నేను 250 గ్రామ్స్ తీసుకున్నాను. సో అందువల్ల నేను 300 ml వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సేవియాకి అంతకి డబల్ వాటర్ అవసరం లేదండి, ఎందుకనంటే ఇది చాలా ఈజీగా కుక్ అయిపోతుంది అనమాట, ఉడికిపోతుంది అనమాట తక్కువ వాటర్కి. మన సేమియా లెక్క డబల్ వాటర్ అయితే అవసరం లేదనమాట. జస్ట్ 250 గ్రామ్స్కి నేను 300 ml water అయితే యాడ్ చేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, నీట్గా బాయిల్ అయితే అయిపోతుందన్నమాట. సో ఇప్పుడు మనము తీసుకున్న సేవియాకి డబల్ టైం క్వాంటిటీలో షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. అంటే 500 గ్రామ్స్ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో మీరు డబల్ కన్నా ఇంకొంచెం ఎక్కువ అంటే 600 గ్రామ్స్ షుగర్ యాడ్ చేసుకున్నా కానీ స్వీట్ అయితే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ఎందుకనంటే నేను తర్వాత చెప్తాను. సో ఈ షుగర్ని బాగా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 5 to 6 minutes బాగా మనం అందులో షుగర్ సిరప్లో బాగా కుక్ చేసేసుకోవాలి సేవియానైతే. సో చూస్తున్నారు కదా, మనకి షుగర్ మొత్తం బాగా మెల్ట్ అయిపోయి మంచి పాకం లెక్క వచ్చేసేస్తుంది అనమాట. సో ఇప్పుడు మనము ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, సో అవి అలాగే ఒక కొంచెము ఫుడ్ కలర్ని యాడ్ చేసేసుకోవాలి. ముందుగానే నేను వాటర్లో ఫుడ్ కలర్ని వేసేసుకొని పెట్టేసేసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని బాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. సో ఇప్పుడు మనము పచ్చికోవానైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 200 గ్రామ్స్ పచ్చికోవానైతే అంటే స్వీట్లెస్ కోవానైతే యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర స్వీట్లెస్ కోవా లేదు, అవైలబుల్లో లేదు అనుకుంటే మీరు స్వీట్ కోవా అయినా కానీ వేసుకోవచ్చు. బట్ కొంచెం షుగర్ని అయితే తగ్గించుకోండి, ఎందుకనంటే స్వీట్ కోవా ప్లస్ షుగర్ కూడా ఎక్కువ అయిపోతే మరీ ఎక్కువ స్వీట్ అయిపోతుంది అనమాట. సో అసలుకి పచ్చికోవా అనేది స్టార్ ఆఫ్ the ingredient అని చెప్పచ్చు అనమాట మనకి ఈ డిష్కి.
సో ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటే మనకి దమ్కి సేవియా అయితే రెడీ అయిపోతుంది. సో ఈ రంజాన్ అప్పుడు మీరు కూడా మీ ఇంట్లో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ పెడితే చాలా అంటే చాలా నచ్చుతుందన్నమాట. సో చాలా క్విక్గా అయిపోయే స్వీట్ అనమాట ఇది. 4 to 5 days మనకి స్టోర్ కూడా చేసుకోవచ్చు. నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేసి చెప్పేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching. Bye.